అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త మరో అల్పపీడన ఎఫెక్ట్ అనమాట. తెలుగు రాష్ట్రాల్లో భారీ తుఫాన్, ఇక ఈ జిల్లాల్లో భారీ వర్షాలు నేడు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే మన వీడియోలో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ మాట. ఒకవైపు చలి జనాలు వణికిస్తున్న నేపథ్యంలో మరోవైపు వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందనమాట. సో ముఖ్యంగా అల్పపీడన ఎఫెక్ట్ కారణంగా ఏపీలో భారీ వర్షాలు పడనున్నాయట. సో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ అల్పపీడనం సోమవారం రోజు నాటికి వాయుగుండంగా మారే ప్రమాదం పొంచి ఉన్నట్లు తెలియజేసింది అనమాట. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఈ అల్పపీడన నేపథ్యంలో ఏపీ రైతులు వ్యవసాయ పనులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచనలు చేసింది. వర్షాలు రేపటి వరకు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇటు తెలంగాణలో మాత్రం రాష్ట్రం మాత్రం చలి తీవ్రత అంటే విపరీతంగా పెడుతుంది. కొన్ని ప్రాంతాల్లో 6 నుంచి 10 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. తెలంగాణలో వచ్చేసి ఆదివారం నుండి వర్షాలు మొదలవుతాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. వరుసగా 3 రోజులు నవంబర్ 23, 24, 25లో వర్షాలు కొనసాగుతాయని హెచ్చరించింది. ఇందులో వచ్చేసి జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో ఒకటి రెండు చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది.